హిందుత్వానికి కేర్ ఆఫ్ అడ్రస్ మన ఆలే భాస్కర్ రాజు గారు. ఆలే భాస్కర్ రాజు గారు బీజేపీ తెలంగాణ రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులుగా కంటే కరడుగట్టిన హిందుత్వ నాయకుడిగానే మనందరికీ తెలుసు. ఆయన హైదరాబాద్లో హిందువులకు ఒక రక్షణ కవచంలాగా నిలబడిన టైగర్ ఆలే నరేంద్ర గారి కుమారుడిగా వారి ప్రజాసేవను అందిపుచ్చుకొని జనంలో మంచి ఆదరణ పొందుతున్నారు. బీజేపీలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఆలే భాస్కర్ రాజు గారు ఎన్నో ప్రజా ఉద్యమాలు మరియు హిందువుల ఐక్యతను చాటే కార్యక్రమాలకు నాయకత్వం వహించారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది హైదరాబాద్ నడిబొడ్డున చార్మినార్ దగ్గర ఓవైసీ ఇలాఖాలో CAA మద్దతుగా వేలాది మంది హిందూ సోదరులను కూడగట్టి అఖండ భారత్ సంఘర్ష ర్యాలీని చేపట్టి అనంతరం ఒక గొప్ప బహిరంగ సభ నిర్వహించడం. అప్పటి ప్రతికూల పరిస్థితుల్లోనూ ఎంతో ధైర్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భాస్కర్ రాజు గారు ఒక సంచలనం సృష్టించారు. పౌరసత్వ సవరణ చట్టం CAA బిల్లును కేంద్ర బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో మన దేశంలో అక్రమంగా ప్రవేశించే వారిని నిలువరించడానికి ప్రవేశపెట్టింది. అలాగే మన దేశంలో అక్రమంగా నివసిస్తున్న సుమారు నాలుగు కోట్ల మంది బంగ్లాదేశ్, పాకిస్తాన్, మయన్మార్ వంటి దేశాల ముస్లింలను గుర్తించడంతో పాటుగా భవిష్యత్తులో వారి చొరబాట్లను నివారించడం కూడా దీని లక్ష్యం. అయితే స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం దేశంలోని అనేక పార్టీలు ఈ బిల్లు యొక్క సదుద్దేశాన్ని మభ్యపరుస్తూ వ్యతిరేక ప్రచారం ప్రారంభించాయి. ఇక్కడి ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ పార్లమెంట్లో CAA చట్టం యొక్క కాపీలను చించిపడేసి దేశమంతా ముస్లింలతో భారీ ఎత్తున ర్యాలీలు, సభలు పెట్టి రెచ్చగొడుతూ ఉంటే హైదరాబాద్లో ఓవైసీకి సరైన సమాధానం చెప్పాలని భాస్కర్ రాజు గారు చలో చార్మినార్ అంటూ ఒక ఉద్యమాన్ని లేవనెత్తారు. వేలాది మంది యువకులను, జాతీయవాదులను ఏకం చేసి భారీ ఎత్తున ర్యాలీని మరియు సభను నిర్వహించి వారికి సవాల్ విసిరారు. హిందువులకున్న ఏకైక దేశం భారతదేశమని, అక్రమ వలసదారులకు ఈ దేశం ధర్మసత్రం కాదని తెలంగాణతో పాటు దేశం దృష్టిని ఆకర్షించేలా ఆలే భాస్కర్ రాజు గారు ఎలుగెత్తి చాటారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. యువకులే యువశక్తి. ఈ యువకుల శక్తి ఎట్లుంటదంటే హైదరాబాద్ దద్దరిల్లిపోవాలి, ఎట్లుంటది. వేదిక మీద ఉన్న నాయకుడు యువకులే, వేదిక ముందున్న మీరు యువకులే. ఈ యువకులు కలుసుకుంటే ఏదైనా సాధిస్తామని మనం వేదిక మీద నిరూపించిన భారత సంఘర్ష సమితి ఏదైతే ఈ తుకుడే తుకుడే గ్యాంగ్లు ఉన్నారో, ఏవైతే దేశ విచ్ఛిన్నకర శక్తులు ఉన్నారో వాళ్ళందరికీ సమాధానం చెప్పనీకే ఇది అఖండ భారత్. ఇది ఎవడయ్యే దాగిరి కాదు, ఇది మాదే అని చెప్పనీకే ఇక్కడికి వచ్చినాం.
ఆ సభ ద్వారా యువతలో దేశభక్తిని ప్రేరేపించి జాతీయవాద నాయకులను ఒకే వేదిక మీదకు చేర్చి హిందూ ఐక్యతా శక్తిని చాటి తండ్రికి తగ్గ తనయుడు అని భాస్కర్ రాజు గారు పేరు తెచ్చుకున్నారు.